అజ్ఞాని ఏంటంటే సత్యాన్ని గ్రహించలేక అసత్యాన్నే సత్యం అనుకోవడం. అక్కడ సత్యం తెలియట్లేదు వాడికి. పోనీ సత్యం చెప్పేవాడు లేడా అంటే ఉన్నా గ్రహించరు. ఇప్పుడు చూడండి అజ్ఞానం. ఆత్మే భగవంతుడైతే మనం పుట్టిందంచి ధ్యాన మార్గంలోకి వచ్చే వరకు ఏం చేసాం? గుళ్ళో విగ్రహమే భగవంతుడు అనుకున్నాం. అంటే ఆత్మ నీకు ఉన్నా అదే భగవంతుడు అని నమ్మాం. సత్యం కాని దాన్ని సత్యమని నమ్మాం. కానీ గురువు వచ్చి చెప్పాడు, నువ్వు తయారు చేసుకున్న బొమ్మ నువ్వు దేవుడు అంటున్నావు, కానీ భగ భగవంతుడు దీన్ని తయారు చేసి తానెందులో ఉన్నాడు ఆత్మగా. పోని చెప్పలేదా అంటే మన భగవద్గీత చెప్పింది, మన ఉపనిషత్తులు చెప్పేవి ఆత్మే భగవంతుడు, ఆత్మే భగవంతుడు అని. అంటే సత్యం ఎదురుగా ఉన్నా అసత్యమే సత్యం అనుకోవడమే అజ్ఞానం. ఆ అజ్ఞానంతో మనందరం ఇన్ని పూజలు చేసి ఇన్ని గుళ్ళు తిరిగి తర్వాత గురువు వచ్చాక అర్థమైంది. మాకు వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, గుడి కట్టాలి అనుకుని కట్టాం. మరి అందులో విగ్రహాన్ని ఎలా తెచ్చాం? ఓ ఫోటో చూపించాం శిల్పికి, మాకు ఇలాంటి విగ్రహమే కావాలనుకున్నాం. ఆయన ఏం చేశాడు, ఓ బండరాయిని తీసుకొచ్చి చక్కగా ఒక ఆకారం చెక్కి ఇదిగో మీ బొమ్మ తయారైంది అన్నాడు. మేము తెచ్చాం, లారీలోంచి దిగింది. దిగాక దాన్ని ఇలా పడుకోబెట్టాం. పడుకోబెడతాం, ఒకడో దండం పెట్టట్లేదు. ఎవడు దండం పెడతాడు? రోడ్డు మీద బోల్డు విగ్రహాలు పడున్నాయి, ఎవడన్నా దండం పెడతాడా? గర్భగుడిలో తీసుకెళ్లి దాన్ని నిలబెట్టి వెయ్యి కొబ్బరికాయలు కొడితే అప్పుడు దండం మొదలెట్టారు. అంటే దేవుడు కూడా సరి అయిన స్థానంలో నిలబడిపోతే నమ్మం.